కాలేజ్లో విచిత్ర కళ్యాణం అని చెప్పి డ్రామా కాంపిటీషన్ కోసం రిహార్సల్స్ జరుగుతూ ఉంటాయి కదా. అయితే సోఫాలో చరణ్, అటు పల్లవి, అటు ఇంకొక సోఫాలో ఏమో గీత కూర్చుని ఉంటుందన్నమాట. గీత అయితే మరదలుగా యాక్ట్ చేస్తూ ఉంటుంది కదా. ఇక ఇటు చరణ్ అలాగే పల్లవి భార్యాభర్తలుగా ఇక ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు క్యాజువల్గా. ఇక అప్పుడు అక్షిత ప్లాన్గా వస్తుందన్నమాట. తను టీ తీసుకొని వస్తుంది. ఆ టీ పల్లవి మీద పడేద్దాం అన్నట్టుగా టీ తీసుకోండి అమ్మగారు అని చెప్పి పల్లవికి ఇస్తూ ఉంటే ఇక అప్పుడే పల్లవి లేచి నించుంటుంది. అయితే టీ పడేయాలని చెప్పి అక్షిత వస్తుంది కదా. ఇక ఆ టీ ఏమో డైరెక్ట్గా వేడి వేడి టీ వెళ్ళి చరణ్ మీద పడిపోతాయి. ఇక చరణ్ ఏమో కేకలు పెడుతూ ఉంటాడు. ఒళ్ళంతా టీ పోసేసరికి కాలిపోతుందన్నమాట. ఇక అప్పుడు పల్లవి కోపంతోని, ఏయ్ నా భర్త మీదే నువ్వు టీ పోస్తావా వేడి వేడి టీ అని చెప్పి కొట్టబోతూ ఉంటుంది అక్షితని. ఇక అప్పుడు అక్షిత కోపంతో వేలు చూపిస్తూ ఏయ్ అని చెప్పి గట్టిగా అరుస్తుందనమాట పల్లవి మీద. ఇక అప్పుడు పల్లవి తన కోపాన్ని కంట్రోల్ చేసుకొని, ఓ ఇది డ్రామా కదా, ఇందులో చంపదెబ్బలు అవన్నీ సీన్స్ లేవు కదా, నీకు నువ్వు చరణ్ మీద టీ పోసినందుకు వేడి వేడి టీ నీకు పనిష్మెంట్ ఇస్తాను, నీకు పనిష్మెంట్ ఏంటో తెలుసా అని చెప్పి ఇక మోకాల మీద మెట్లన్నీ ఎక్కి పైకి రావాలి కాలేజ్ మెట్లు అని చెప్పి పల్లవి చెప్తుంది. ఇక మిగతా ఫ్రెండ్స్ కూడా అవును అవును అన్నంతో ఇక అక్షితకి తప్పదనమాట. ఇక అక్షితనేమో ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు మెట్లు ఎక్కడానికి చరణ్ క్లాప్స్ కొడుతూ. ఇక పల్లవి ఏమో బాగా అయింది పనిష్మెంట్ అని చెప్పి ఇక అక్షితని చూస్తూ ఉంటుంది. ఇక అక్షిత ఏమో తప్పక మోకాల మీద ఆ మెట్లని ఇక చాలా కష్టంగా ఎక్కుతూ ఉంటుంది. ఇక ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో లైక్ చేయండి. Thanks for.